Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసిన తీరు సరిగా లేదని ఆరోపిస్తూ తెలంగాణ మాల విద్యార్థి జేఏసీ మాదాసు రాహుల్ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. వర్గీకరణ వల్ల మాలలు నష్టపోతారని మండిపడ్డారు. మాలల జీవితాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చీకటి నింపిందని విమర్శించారు. మాలలకు ఏ రాజకీయ పార్టీ అండగా లేదని, మాలలంతా ఐక్యంగా ఉండాలని కోరారు.
నిన్నటి రోజున ఫిబ్రవరి 4, 2025 తేదీని మాలలందరూ బ్లాక్ డేగా ప్రకటిస్తా ఉన్నాం. మాలల జీవితాల్లో చీకటి రోజులు నింపిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అక్కడ పైన బీజేపీ ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వంనైనా ఇక నుంచి మాలలారా మేల్కోలండి. ఏ రాజకీయ పార్టీ మనకు అండగా లేదు. ఏ రాజకీయ పార్టీని కూడా మనం ఉద్ధరించాల్సిన పని లేదు. మనమే ప్రత్యామ్నాయంగా మనం ఏర్పడి మనకు తెలివి ఉన్నది, మనకు అన్ని రకాల అవగాహన ఉన్నది కాబట్టి అన్ని పార్టీలను రాజకీయంగా బొందబెట్టి ఇప్పుడు రాబోయే రోజులలో మన సత్తా ఏందో చూపెట్టాల్సిన తరుణం ఏర్పడ్డది. మన శక్తి మొన్న పెట్టిన డిసెంబర్ 1 సభ రోజు సభకు కొంత భయపడ్డది అనుకున్నాం, కానీ ఇప్పటి వరకు కూడా మళ్ళీ ప్రభుత్వం అన్ని రాజకీయ పార్టీలు అదే అలసత్వాన్ని మన మాలల పైన చూపెట్టడం జరుగుతూ ఉన్నది. ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ అన్ని పార్టీలారా, ఎవరైతే మాలలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారో మాలల యొక్క అభివృద్ధికి ఆటంకం కలిగించే విధంగా, మాలల యొక్క జీవితాలపై దెబ్బ కొట్టే విధంగా పనిచేసే ఏ ఒక్కరినైనా విడిచిపెట్టేది లేదు. ఇక నుంచి మేము కూడా అన్ని రకాలుగా ఇన్ని రోజులు మేము ఎందుకులే ఎందుకులే అనుకున్నాం, కానీ మేము కూడా ఇప్పటి నుంచి రాడికల్గా పోతాం. మేము కూడా ఇప్పటి నుంచి అన్ని రకాలుగా యుద్ధాలు చేస్తాం.
అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు తడిగుడ్డతో మాల సామాజిక వర్గం గొంతు కోసిర్రని చెప్పేసి అని మేము వాళ్ళని హెచ్చరించదలుచుకున్నాం. నిన్న షమీం అఖ్తర్ కమిషన్ ఏ రిపోర్ట్ అయితే ఉందో కనీసం అసెంబ్లీలో ఒక హౌజ్ కమిటీ వేయకుండా మాల ప్రతినిధులని మాదిగ ప్రతినిధులతోటి ఆ రిపోర్టుని అధ్యయనం చేపించి దాదాపు ఒక 3-4 రోజులన్నా ఆ యొక్క ఇష్యూ పైన అధ్యయనం చేపించి దాన్ని ఏ విధంగా చేయాలో నిపుణులతో చర్చించి చేస్తే బాగుండేది. ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిందని చెప్పేసి అని మేము భావిస్తా ఉన్నాం. మరి వర్గీకరణ చేసేటప్పుడు 2011 సెన్సెస్ ఉమ్మడి రాష్ట్రంలో చేశారు. మరి ఈరోజు 2024 సెన్సెస్ ప్రకారం 70 లక్షల మంది దళితులు ఉంటే అందులో 30 లక్షల మంది మాల సామాజిక వర్గం ఉన్నారు.